Sunita Williams కొంతకాలంగా ఈ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఎందుకంటే ఆమె అంతరిక్షంలో చిక్కుకుని భూమికి రావడానికి ఇబ్బందులు పడుతుండడమే కారణం. ఆమెను భూమిపైకి తీసుకొచ్చేందుకు పలు సంస్థలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. అసలు సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి ఎందుకు వెళ్ళింది? ఎందుకు అక్కడ చిక్కుకుపోయింది? ఆమె ఇప్పుడు కిందికి వచ్చే మార్గాలేంటి అనే ప్రశ్నలు ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలను ఈ స్టోరీలో చూద్దాం. సునీత విలియమ్స్ అమెరికాలో స్థిరపడిన భారతీయ సంతతి వ్యక్తి. అమెరికా నావికాదళ అధికారిగా పనిచేశారు. ఆ తర్వాత అంతరిక్ష వ్యోమగామిగా మారారు. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన జన్మించిన సునీత విలియమ్స్ వయస్సు ప్రస్తుతం యాభై ఎనిమిదేళ్లు. నావికాదళంలో ఆమె ఏవియేటర్గా పనిచేశారు. ముప్పై ఏళ్ల సర్వీసులో ఆమె వివిధ ఎయిర్ క్రాఫ్ట్లపై దాదాపు రెండు వేల ఏడు వందల డెబ్బై ఫ్లైట్ అవర్స్ అనుభవం గడించారు. దీంతో నాసా ఆమెను అంతరిక్షానికి పంపేందుకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వ్యోమగామిగా ఎంపిక చేసింది. తొలిసారి రెండు వేల ఆరు డిసెంబర్లో అంతరిక్షానికి వెళ్లారు. రెండు వేల ఏడు జూన్ వరకు అంతరిక్ష కేంద్రంలోనే గడిపారు. రెండు వేల పన్నెండులో రెండోసారి అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత విలియమ్స్ అప్పుడు నాలుగు నెలల పాటు అక్కడే ఉన్నారు. తాజాగా మూడోసారి సునీత విలియమ్స్ అంతరిక్ష యాత్ర చేపట్టారు. ఈ ఏడాది జూన్ ఐదున ఆమె అంతరిక్ష కేంద్రానికి పయనమయ్యారు. అయితే ఈ యాత్రకు అడుగడుగునా ఆటంకాలే ఎదురయ్యాయి. వెళ్లేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇప్పుడు తిరిగి రావడానికి కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. గతంలో రెండుసార్లు అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత విలియమ్స్ నాసా ద్వారా వెళ్లారు. ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధి చెందిన aerospace company Boeing Starliner అనే వ్యోమనౌకను తయారు చేసింది. బోయింగ్ కంపెనీ ప్రయోగాత్మకంగా చేపట్టిన ప్రయోగంలో ఆమె భాగస్వామి అయ్యారు. బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్కు ఇదే తొలి మానవ సహిత రోదసీ యాత్ర. తన సహచరుడు బారీ బుచ్ విల్మోర్తో కలిపి సునీత విలియమ్స్ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అయితే స్టార్ లైనర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్తో అనుసంధానమయ్యేందుకు అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. హీలియం లీకేజ్ అయింది. చివరకు జూన్ ఆరున ఐఎస్ఎస్తో స్టార్ లైనర్ అనుసంధానమైంది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
వాస్తవానికి ఇది పూర్తి స్థాయిలో సిద్ధమైన వ్యోమనౌక కాదు. మానవ సహిత యాత్రల సన్నద్ధతకు బోయింగ్ తయారు చేసిన క్రూ ఫ్లైట్ టెస్ట్. వారం రోజుల కోసం మాత్రమే దీన్ని అంతరిక్ష కేంద్రానికి పంపారు. వాస్తవానికి జూన్ పదమూడున ఇది బయలుదేరి పద్నాలుగున భూమికి చేరుకోవాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. స్టార్ లైనర్ ఐఎస్ఎస్తో అనుసంధానమయ్యేటప్పుడు అనేక సమస్యలను గుర్తించారు. స్టార్ లైనర్లో ఐదు చోట్ల హీలియం లీక్ అవుతున్నట్లు తేలింది. ఇలా లీక్ అయితే వ్యోమనౌకలో అవసరమైన మేరకు ప్రెజర్ను మెయింటైన్ చేయడం కుదరదు. నౌక పనితీరు దెబ్బతింటుంది. దీంతోపాటు స్టార్ లైనర్లోని మొత్తం ఇరవై ఎనిమిది రియాక్షన్ కంట్రోల్ సిస్టమ్ థ్రస్టర్లలో ఏకంగా ఐదు విఫలమైనట్లు గుర్తించారు. ఇవి ఉన్నట్టుండి పనిచేయడం మానేశాయి. వ్యోమనౌక సురక్షితంగా తిరిగి భూమికి రావాలంటే కనీసం పద్నాలుగు థ్రస్టర్లు సక్రమంగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రొపెల్లెంట్ వాల్వ్ కూడా పాక్షికంగా ఫెయిల్ అయింది. ఈ సమస్యలన్నింటినీ సరిచేసేందుకు బోయింగ్ టీం నాసా సైంటిస్టులతో కలిసి పనిచేస్తోంది. ఐఎస్ఎస్ నుంచే స్టార్లైనర్లో ఏర్పడిన సమస్యలను సాల్వ్ చేస్తున్నారు. అందుకే భూమికి తిరిగి రావడం ఆలస్యమవుతుంది. మరోవైపు రష్యాకు చెందిన కొన్ని కాలం చెల్లిన ఉపగ్రహ శిథిలాలు అడ్డుగా ఉండడం వల్ల తిరిగి రావడం ఆలస్యమవుతుందనే కారణాలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ స్టార్ లైనర్లో సమస్యలను పరిష్కరించకపోతే సునీత విలియమ్స్ టీం భూమికి ఎలా తిరిగి వస్తుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. తిరిగి వచ్చేందుకు ఏమైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా అని పలువురు ఆరా తీస్తున్నారు. అయితే ఐఎస్ఎస్ నుంచి వ్యోమగాములను భూమికి తీసుకొచ్చేందుకు కొన్ని ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. వాస్తవానికి బోయింగ్ స్టార్ లైనర్ను వారం రోజుల కోసమే ఐఎస్ఎస్కు పంపించారు. అయితే గరిష్టంగా నలభై ఐదు రోజుల పాటు అది ఐఎస్ఎస్తో అనుసంధానమై ఉండగలదు. అవసరమైతే తొంభై రోజుల వరకు కూడా ఈ వ్యవధిని పొడిగించుకునే అవకాశం ఉంటుంది. జూన్ ఆరున అక్కడికి చేరడంతో జూలై ఇరవై రెండు వరకు అక్కడ ఉండేందుకు వీలుంది. అప్పటికీ స్టార్ లైనర్ సెట్ కాకపోతే ఖచ్చితంగా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సునీత విలియమ్స్ బృందాన్ని భూమికి తీసుకురావాల్సి ఉంటుంది. స్టార్ లైనర్ సెట్ కాకపోతే సునీత విలియమ్స్ టీంను కిందకు తీసుకొచ్చేందుకు ఎలాన్ మస్క్ సాయం తీసుకోవాల్సి ఉంటుంది. మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ వ్యోమనౌకను రూపొందించింది. దీని ద్వారా వీళ్లను భూమికి తీసుకురావచ్చు. ఒకవేళ స్పేస్ ఎక్స్ ద్వారా కుదరకపోతే రష్యా సాయం కోరాల్సి ఉంటుంది. రష్యాకు చెందిన సూయజ్ వ్యోమనౌక ద్వారా సునీత టీంను వెనక్కు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సునీత విలియమ్స్ రాకపై ఇప్పటికీ ఎంతో ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే గతంలో నాసాకు చెందిన కొలంబియా స్పేస్ షటిల్ భూమికి తిరిగి వచ్చే క్రమంలో పేలిపోయింది. ఈ ఘటనలో భారతీయ సంతతికి చెందిన వ్యోమగామి కల్పనా చావ్లా సహా ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. అందుకే ఇప్పుడు సునీత విలియమ్స్ రాకపై ఉత్కంఠ నెలకొంది. అంతరిక్షంలోకి వెళ్లిన తొలి భారతీయ మహిళగా కల్పనా చావ్లా చరిత్ర సృష్టించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చావ్లా తొలిసారి అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. రెండు వేల మూడులో మరోసారి అంతరిక్షంలోకి అడుగుపెట్టారు. ఆమె తిరిగి వచ్చే క్రమంలో స్పేస్ షటిల్ ప్రమాదానికి గురైంది.
అంతరిక్ష కేంద్రం నుంచి తిరుగు ప్రయాణమై భూ వాతావరణంలోకి ప్రవేశించేటప్పుడు స్పేస్ షటిల్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో నౌకలోని ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. వ్యోమనౌకలో చిన్నపాటి సాంకేతిక సమస్య ఉన్నా అది అతిపెద్ద ప్రమాదానికి దారితీయొచ్చు. అందుకే ఇప్పుడు సునీత విలియమ్స్ టీం ప్రయాణించిన స్టార్లైనర్ సమర్థతపై అనుమానాలు తలెత్తుతున్నాయి. బోయింగ్ కంపెనీ మొదటిసారి ఈ వ్యోమనౌకను తయారు చేయడం, అందులో సునీత విలియమ్స్ టీం భాగస్వామి కావడం, తొలి ప్రయోగంలోనే సాంకేతిక సమస్యలు తలెత్తడం లాంటివి తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ నెల ఇరవై రెండులోపు స్టార్ లైనర్ను సెట్ చేయడం, అది కుదరకపోతే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సునీత విలియమ్స్ టీంని భూమికి తీసుకురావడం ఒక్కటే ఇప్పుడు బోయింగ్ ముందున్న లక్ష్యం. అప్పటి వరకు సునీత విలియమ్స్ బృందం ఐఎస్ఎస్లోనే ఉండాల్సి ఉంటుంది. సునీత విలియమ్స్తో పాటు విల్మోర్ కూడా ప్రస్తుతం ఐఎస్ఎస్లో హ్యాపీగా ఉన్నారు. ఐఎస్ఎస్ పరిశోధనల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే ఐఎస్ఎస్లో ఏడుగురు వ్యోమగాములు ఉన్నారు. వాళ్లతో కలిసి పనిచేస్తున్నారు. త్వరలోనే స్టార్లైనర్లో సమస్యలు తీరిపోతాయని, వాళ్ళు క్షేమంగా తిరిగి వస్తారని ఆశిద్దాం.